MAINS పరీక్షలు రాసేవాళ్ళు కొన్ని ప్రధాన సూచనలు ఫాలో అవ్వాలి. ఉదాహరణకి టూ థౌజండ్ సిక్స్టీన్లో ఒక ఎస్సే వచ్చింది, general essay. If development is not engendered it is endangered అని. చాలామంది దీనికి రకరకాల అర్థాలు తీసుకున్నారు, ఎల్జీబీటీస్ గురించి రాశారు. అయితే అదే క్వశ్చన్ హిందీలో ఉమెన్ మ్యాన్ దీనికి సంబంధించి ఉంది. జనరల్ ఎస్సే రాసేటప్పుడు డౌట్ వస్తే హిందీ వర్షన్ కూడా చదవాలి. సడన్గా ఒక టాపిక్ అనుకుని రాస్తే క్వశ్చన్ అడిగింది ఇంకో టాపిక్ అయి ఉండొచ్చు. ఎస్సేనే కాదు, MAINS రాసేవాళ్ళు ఫస్ట్ పాటించాల్సింది వాళ్ళు రాసే ప్రతి సమాధానం ప్రశ్నకు తగినట్టు రాసామా లేదా అని చెప్పి. మనకున్న నాలెడ్జ్ మొత్తం క్వశ్చన్ పేపర్లో ఆన్సర్ షీట్లో చూపించకూడదు. క్వశ్చన్ని బట్టి ఆన్సర్ రాయాలి. క్వశ్చన్ టూ త్రీ పార్ట్స్ ఉంటే ఆన్సర్ కూడా టూ త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. క్వశ్చన్లో ఉన్న కీవర్డ్స్ని గమనించాలి. ఇది మొదటి సూత్రం. రెండోది, అందరూ గుర్తుపెట్టుకోవాల్సిన అంశం, MAINS రాసేవాళ్ళు జనరల్ స్టడీస్ పేపర్స్లో ముఖ్యంగా అన్ని క్వశ్చన్స్ ఒకటి టీచర్ కరెక్ట్ చేయరు. ఉదాహరణకి జిఎస్ టూ తీసుకుందాం. దానిలో పాలిటీ ఉంటుంది, ఐఆర్ క్వశ్చన్స్ ఉంటాయి, అంతర్జాతీయ సంబంధాలు, గవర్నెన్స్ ఉంటాయి. ఇవన్నీ కూడా ఒకటే టీచర్ కరెక్ట్ చేయరు. జనరల్గా ఏ సబ్జెక్ట్ ఎక్స్పర్ట్ ఆ సబ్జెక్ట్ క్వశ్చన్స్ కరెక్ట్ చేస్తారు. కాబట్టి ఫస్ట్ క్వశ్చన్ బాగా రాసాం, లాస్ట్ క్వశ్చన్కి టైం మేనేజ్మెంట్ జరగలేదు, గంటన్నర బాగా రాసాం, లాస్ట్లో హడావుడికి రాసాం అని కాకుండా అన్ని క్వశ్చన్స్కి ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాలి. మూడోది టైం మేనేజ్మెంట్. టైం మేనేజ్మెంట్ అంటే ఫస్ట్ వన్ అవర్ మనకున్న టైం మొత్తం, ఎగ్జామ్ మూడు గంటలు ఉంటే ఎగ్జామ్ని త్రీ పార్ట్స్గా డివైడ్ చేసుకోవాలి. Target first hour, second hour, third hour. First one hour కొంచెం స్లోగా రాస్తాం, అలా కాకుండా ఫస్ట్ అవర్లో ఇన్ని క్వశ్చన్స్ అయిపోవాలి, అది గమనించాలి. మూడోది టైం మేనేజ్మెంట్ తర్వాత అంటే లాస్ట్ క్వశ్చన్ కూడా ఒక లాస్ట్ పది మార్కుల క్వశ్చన్ కూడా కనీసం ఏడు నిమిషాలు టైం పెట్టుకోవాలి లాస్ట్ క్వశ్చన్ కూడా. అంతకంటే ఇంపార్టెంట్, UPSC సడన్గా షాక్ ఇస్తుంది ఒక్కోసారి. అంటే క్వశ్చన్ పేపర్ ప్యాటర్న్ చేంజ్ చేయటం కానీ, లేకపోతే question paper marking pattern change చేయటం కానీ ఇలాంటివి చేంజ్ చేస్తాయి, లేదా సబ్ క్వశ్చన్స్ ఎక్కువ ఇవ్వటం కానీ. ఖచ్చితంగా క్వశ్చన్ పేపర్ సరిగ్గా చూసుకున్న తర్వాత, మార్కింగ్ ప్యాటర్న్ చూసుకున్న తర్వాత మాత్రమే ఆన్సర్ రాయటం మొదలెట్టాలి. అదేవిధంగా ఆప్షన్ పేపర్లో మనం సెలెక్ట్ చేసుకునే సెట్ ఉంటుంది. ఆప్షన్ పేపర్లో చాయిస్ ఉంటుంది కాబట్టి మనం సెలెక్ట్ చేసుకునే సెట్ ఎగ్జాక్ట్గా ప్రాపర్గా ఉందా, లేకపోతే సడన్గా కన్ఫ్యూజ్ అయిపోయి వేరే దానిలో సెలెక్ట్ చేసుకున్నామా, ఇది కూడా చూసుకోవాలి.
అండ్ లాస్ట్ ఇంపార్టెంట్ థింగ్, ఇప్పటి నుంచే MAINSకి ఇంకా పదిహేను రోజులు టైం ఉంది కాబట్టి ఇప్పటి నుంచే మ్యాప్స్ కానీ, డయాగ్రామ్స్ కానీ, డేటా పాయింట్స్ కానీ తయారు చేసుకోవాలి. అండ్ ప్రతి ఆన్సర్కి చిన్న కంక్లూజన్ లైన్ ఖచ్చితంగా రాయగలగాలి. ఇవన్నీ పాటిస్తే ఉన్న టైంలో ఇరవై క్వశ్చన్స్కి, అంటే వాళ్ళు అక్కడ ఎన్ని క్వశ్చన్స్, ఎందుకంటే UPSCలో ఒక్కొక్కసారి సబ్ క్వశ్చన్స్ రావచ్చు, ప్యాటర్న్ చేంజ్ అవ్వచ్చు. ఒక్కసారి చూసుకుని ఉన్న క్వశ్చన్స్ అన్నిటికీ ఉన్న టైంలో ఆన్సర్ చేయగలిగితే కనుక ఈజీగా మార్క్స్ వస్తాయి. ఒకవేళ టైం లేకపోతే కనీసం లాస్ట్ మినిట్లో పాయింట్ల రూపంలో ఉన్న ఆన్సర్ కంప్లీట్ చేయటం మంచిది. కొన్ని క్వశ్చన్ బట్టి కొన్ని పారాగ్రాఫ్స్, కొన్ని పాయింట్స్. సో MAINS ఎగ్జామ్ రాసేటప్పుడు ఒకటి క్వశ్చన్ సరిగ్గా చదవాలి, క్వశ్చన్ అడిగిన దానికి మాత్రమే ఆన్సర్ రాయాలి. మనకు వచ్చిన నాలెడ్జ్ మొత్తం, సూపర్ ఫ్లూయస్ నాలెడ్జ్ మొత్తం రాయాల్సిన అవసరం లేదు, ఫస్ట్ది. రెండోది టైం మేనేజ్మెంట్. మూడోది ఏ క్వశ్చన్కి ఆ క్వశ్చనే ఇంపార్టెంట్. ఎందుకంటే ఫస్ట్ చిన్నప్పుడు ఎగ్జామ్స్ రాసేటప్పుడు మొదటి క్వశ్చన్ బాగా రాసాం, టీచర్కి మనం బాగా చదివామని తెలుసు, లాస్ట్ క్వశ్చన్ రాయడానికి టైం లేదు కాబట్టి రాయలేకపోయామని అర్థం చేసుకుంటారని కాకుండా అన్ని క్వశ్చన్స్కి ఈక్వల్ ప్రయారిటీ ఇవ్వాలి. తర్వాత ఆన్సర్స్ రాసేటప్పుడు ఒకసారి క్వశ్చన్ పేపర్ చెక్ చేసుకోవాలి, మార్కింగ్ ప్యాటర్న్ గురించి, సబ్ క్వశ్చన్స్ గురించి. అంతకుమించి data points, flow charts, diagrams వేసుకోవాలి. అన్ని క్వశ్చన్స్కి ఈక్వల్ ప్రయారిటీ ఇచ్చి మొత్తం అన్ని పేపర్ ఫుల్గా కంప్లీట్ చేసే టార్గెట్ పెట్టుకోవాలి. టైంని మూడు నాలుగు పార్ట్లుగా డివైడ్ చేసుకోవాలి. మూడు గంటల టైం ఉందనుకోండి, నలభై ఐదు నలభై ఐదు నిమిషాలుగానో గంట గంటగానో డివైడ్ చేసుకుని ఆ టార్గెట్ కంప్లీట్ చేసుకుంటూ వెళ్ళాలి. టైం లేని పక్షంలో లాస్ట్ మినిట్లో టకటక పాయింట్ల రూపంలో అయినా సరే సమాధానం వదిలిపెట్టకుండా రాసి రావాలి. వీలైనంత వరకు అన్ని క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. మరీ క్వశ్చన్ అస్సలు తెలియకుండా గ్రీక్ అండ్ లాటిన్గా లాగా ఉంటే మాత్రమే వదిలిపెట్టాల్సి అవసరం అవసరం ఉంటుంది. అండ్ ఇంకోటి ఖచ్చితంగా గుర్తుపెట్టుకోవాలి, పెనాల్టీ మార్క్స్ కూడా ఉన్నాయి. పేపర్ నీట్గా పెట్టుకోవాలి. లాస్ట్ ఇయర్ చాలామందికి పెనాల్టీ మార్క్స్ వచ్చాయన్నమాట. పేపర్ నీట్గా వాళ్ళు ఇచ్చిన బార్డర్ లైన్స్ క్రాస్ చేయకుండా అక్కడక్కడ అండర్లైన్ చేస్తూ, మరీ పేపర్ చాలామంది ఒక పేజీలో ఇరవై చోట్ల పది చోట్ల అండర్లైన్ చేస్తారు. అలా కాకుండా అవసరమైన చోట అండర్లైన్ చేస్తూ రాస్తే కనుక అండ్ పేపర్ నీట్నెస్తో ఉంచి డయాగ్రామ్స్ వేస్తే కనుక మంచి మార్క్స్తో MAINS పాస్ అయ్యే అవకాశం ఉంటుంది.